Welcome back. Doctor B R Ambedkar Telangana Secretraiteలో తెలంగాణ తల్లి విగ్రహ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. గత నెలలో సీఎం రేవంత్ రెడ్డి విగ్రహ పనులకు భూమి పూజ చేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన వెలువడిన డిసెంబర్ నైన్త్న సోనియా గాంధీ జన్మదినం కూడా కావడంతో అదే రోజు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేస్తామని సీఎం ప్రకటించారు. అయితే తెలంగాణ తల్లి విగ్రహ డిజైన్కు సంబంధించి పలు విమర్శలు వస్తున్న నేపథ్యంలో డిజైన్ ప్రభుత్వం గోప్యంగా ఉంచుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
తెలంగాణ సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాట్లు కూడా చకచక జరుగుతున్నాయి. ఇప్పటివరకే ఆ సచివాలయ ఆవరణలో మనం ఉన్నాం. ప్రజెంట్ చూడొచ్చు, పనులు కూడా జరుగుతున్నాయి. డిసెంబర్ ఆ తొమ్మిదో తేదీ రోజు కూడా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందుకు సంబంధించిన ఆ పనుల్లో కూడా వేగవంతం చేసింది. ప్రజెంట్ మనం చూడొచ్చు, తెలంగాణ ఆ సచివాలయం ఏదైతే అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం ఉందో దానికి ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన పనులు కూడా ఆ జరుగుతున్నాయి. మనం ప్రజెంట్ ఆ చూస్తున్న ఈ ప్లేస్ లోనే తెలంగాణ తల్లి ఆ విగ్రహం వస్తుంది. ఆ విగ్రహానికి ముందు మాత్రం ఇక్కడ కొంతవరకు పార్క్ ను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఈ ప్లేస్ లో ఎక్కడైతే ఇప్పుడు వర్క్ జరుగుతుందో వర్క్ కు సంబంధించినంత వరకు మనం గమనించవచ్చు. ఇది మొన్నటి వరకు మాత్రం ఇక్కడ రోడ్డు ఉండే ఈ రోడ్డు ద్వారా మాత్రం ఆ తెలంగాణ గత ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొన్ని రోజుల పాటు కూడా ఈ వే నుంచి కూడా వెళ్లారు. వెళ్ళిన తర్వాత మాత్రం వాస్తు ప్రకారం మాత్రం ఈ దారి నుంచి వెళ్ళొద్దు అని చెప్పేసి కూడా చెప్పిన తర్వాత మాత్రం పూర్తిగా ఈ గేట్లను మాత్రం ఇప్పటివరకే ఆ మూసివేశారని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మనం చూడొచ్చు, ఈ వాక్వే ఏదైతే ఉందో వాక్వేకు సంబంధించినంత వరకు మాత్రం వాక్వేను కూడా ఆ పూర్తిగా మార్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ మనం ఆ బ్యాక్ సైడ్ తెలంగాణ సచివాలయంకి ఎదుర్కొన్న ఆ గేటును కూడా క్లోజ్ చేశారు. ఆ గేటుకు సంబంధించిన మాత్రం వాస్తు ప్రకారం ఇక్కడ నుండి ఈ రూట్ లో మాత్రం వెళ్ళొద్దు అనే దానిపైన కూడా ఇప్పటివరకు పండితులు చెప్పిన ప్రకారం మాత్రం గేటును కూడా ఆ క్లోజ్ చేశారు. కానీ తెలంగాణ సచివాలయానికి సంబంధించిన మాత్రం మొదటి నుంచి ఆ నిర్మాణం జరిగిన తర్వాత మాత్రం ఇక్కడ వాస్తుకు సంబంధించిన దానిపైన కూడా ఇప్పటివరకు ఆ తెలంగాణ నూతన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాత్రం ఆ దానికి సంబంధించిన వరకు కూడా వాస్తు వాళ్ళు చెప్పిన ఆ ప్రకారం మాత్రం గేటును కూడా ముప్పించారు. ఆ దారి కూడా ఇప్పటివరకే ఆ క్లోజ్ అయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ మనం ఆ చూడొచ్చు, ఇలా ఏదైతే ఈ గార్డెన్ ఉందో గార్డెన్ లో కూడా ఆ రోడ్డు కూడా రాబోతుంది. వచ్చే రోజుల్లో మాత్రం ఇక్కడ ఆ రోడ్డును కూడా వేయడానికి మాత్రం అక్కడ ఇప్పటివరకు అధికారులు కూడా ఆ కసరత్తు చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా ఆ సచివాలయంలో మాత్రం రైట్ అదేవిధంగా లెఫ్ట్ సైడ్ లో ఉన్న ఆ గేట్లకు సంబంధించినంత వరకు మాత్రం ఆ గేట్ల వద్ద వరకు కూల్ ఇప్పటివరకే ఆ క్లోజ్ చేయడం, దాంతో పాటుగా ఆ ఇక్కడున్న రోడ్డును మాత్రం ఇక్కడున్న లైన్ కూడా ఏర్పరచాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ భావిస్తున్నారు. కాబట్టి దానికి సంబంధించిన పనులు కూడా ఆ చకచక జరుగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా మనం ఆ చూస్తున్న ఈ విజువల్స్ బ్యాక్ సైడ్ మాత్రం హెలిప్యాడ్ కు సంబంధించిన ఆ హెలిప్యాడ్ గతంలో కూడా ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి కూడా ముఖ్యమంత్రి ఎక్కడికైనా వెళ్ళాలంటే మాత్రం ఇక్కడ నుంచి హెలిప్యాడ్ కు సంబంధించిన ఆ ప్లేస్ నుంచి వెళ్లే విధంగా కూడా ఇప్పటివరకు ఏర్పాట్లు అయితే ఆ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే గత నెల ఇరవై ఎనిమిదో తేదీన మాత్రం ఇక్కడ ఆ తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన భూమి పూజ ఆ కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టారు. ఆ వచ్చే అంటే డిసెంబర్ తొమ్మిదో తేదీన కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించాలని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఆ రోజు ఆ సోనియా గాంధీ బర్త్డే ఉంది. అదేవిధంగా తెలంగాణ ఆ రాష్ట్రాన్ని కూడా సోనియా గాంధీ ఇచ్చిందని చెప్పేసి కూడా గత నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్న నేపథ్యంలో ఆ రోజు ఘనంగా కూడా ఈ కార్యక్రమాన్ని జరపాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు భావిస్తున్నారు. తెలంగాణలోని అన్ని జిల్లాలు, మండలాలు, అదేవిధంగా నియోజకవర్గాల నుంచి కూడా చాలా మంది కూడా ఆ ప్రజలు మాత్రం ఇక్కడ అటెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. గతంలో మిలియన్ మార్చ్ ఏ విధంగా అయితే జరిగిందో అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ రోజు కూడా అదేవిధంగా కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే భావిస్తున్న సిచ్యువేషన్ అవుతుంది. ఈ కార్యక్రమానికి కూడా ఎవరెవరిని ఆహ్వానించబోతుంది అనే దానిపైన కూడా మరికొద్ది రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్న ఆ ప్లేస్ కు సంబంధించినందుకు మాత్రం గతంలో ఆ తెలంగాణ సచివాలయ నిర్మాణం జరిగినప్పుడు మాత్రం ఇదే ఆ ప్రధాన ద్వారం వెంట ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా అందరూ వెళ్లే విధంగా కూడా ఒక ఏర్పాట్లు అయితే చేశారు. ఆ ద్వారాన్ని మాత్రం ఆ ప్రతినిత్యం కూడా క్లోజ్ చేస్తూ ఉన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కానీ తెలంగాణ సచివాలయానికి సంబంధించినంత వరకు మాత్రం ఇప్పుడున్న మన బ్యాక్ సైడ్ ఉన్న ఈ ప్లేస్ లో మాత్రం గతంలో ఆ ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, గతంలో పనిచేసిన ముఖ్యమంత్రి, దాంతో పాటుగా ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ ద్వారం ద్వారా కొద్ది రోజులు వెళ్లారు. కానీ ప్రజెంట్ అయితే ఈ ద్వారాన్ని కూడా ఇప్పటివరకే క్లోజ్ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కానీ విగ్రహ ఏర్పాట్లు మాత్రం ఇప్పటివరకే చకచకా జరుగుతున్నాయి కాబట్టి విగ్రహానికి సంబంధించిన ఆ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి ఈ విగ్రహం ఏర్పాటు అదేవిధంగా పూర్తి చేయడానికి మాత్రం దాదాపు కొద్ది రోజుల్లో పూర్తవుతుందని చెప్పేసి కూడా ఇప్పటివరకు అధికారులు అయితే ఆ తెలుపుతున్నారు. కాబట్టి డిసెంబర్ తొమ్మిదో తేదీన మాత్రం ఈ విగ్రహాన్ని మాత్రం ఆవిష్కరణ మాత్రం ఘనంగా చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఆ భావిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. కెమెరామెన్ గోవర్ధన్ తో ప్రవీణ్, hmtv సెక్రటరీ.